నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఈనాడు మీడియా సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. వయోభారం రీత్యా పలు ఆరోగ్య సమస్యల కారణంగా రామోజీరావు గత కొంతకాలంగా బెడ్ కే పరిమితమయ్యారు. నిన్న మధ్యాహ్నం తీవ్ర అస్వస్థతకు గురైన రామోజీరావుకి స్టార్ హాస్పిటల్స్ వైద్యులు చికిత్స అందజేశారు. ఇటీవల ఆయనకు గుండె సమస్య ఏర్పడటంతో స్టంట్స్ కూడా వేసినట్లు చెబుతూ ఉన్నారు. ఇక నిన్న మధ్యాహ్నం నుంచి ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. నిన్న రాత్రి కూడా తీవ్ర విషమంగా ఉండటంతో వెంటిలేటర్ మీద ఉంచినట్లుగా వార్తలు వచ్చాయి. ఇక తాజాగా ఆయన కన్ను మూసినట్లుగా అధికారికంగా ప్రకటన వచ్చేసింది. ఈరోజు తెల్లవారుజామున 4:50 తుది శ్వాస విడిచారు. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయన చికిత్స పొందుతూ మరణించాక పార్థివ దేహాన్ని ఫిల్మ్ సిటీలోని నివాసానికి తరలించారు. కృష్ణా జిల్లా పెదపారుపూడి గ్రామంలో జన్మించిన ఆయన ఈనాడు మీడియా సంస్థలతో పాటు మార్గదర్శి చిట్ ఫండ్స్, అదేవిధంగా ప్రియా పచ్చళ్ల వ్యాపారం నిర్వహించేవారు. అంతేకాకుండా సినీ నిర్మాణంలో కూడా ఆయన నిర్మాతగా పలు సూపర్ హిట్ సినిమాలను అందజేశారు. ఆయనకు భారత ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అందించే పద్మ విభూషణ్ అవార్డును సైతం అందజేశారు. చివరిగా ఆయన నిర్మాతగా దాగుడు మూతలు దండాకోరు అనే సినిమా నిర్మించారు. ఇది 2015వ సంవత్సరంలో రిలీజ్ అయింది. రామోజీ ఫిల్మ్ సిటీలో రామోజీరావు పార్థివ దేహానికి చంద్రబాబు దంపతులు నివాళులర్పించారు. రామోజీరావు కుటుంబ సభ్యులను వారు ఓదార్చారు. ఉదయం ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. రామోజీరావు పార్థివ దేహం వద్ద కొద్దిసేపు చంద్రబాబు మౌనం పాటించారు. అనంతరం నివాళులర్పించి రామోజీ కుటుంబ సభ్యులకు ధైర్యం చెబుతూ పరామర్శించారు. రామోజీరావు మరణం మీడియా సినీ రంగానికి తీరని లోటని తెలిపారు. మీడియా, చలనచిత్రాల రంగాల్లో ఆయన తనదైన ముద్ర వేశారని చంద్రబాబు పేర్కొన్నారు. రామోజీరావు చివరి వరకు సమాజ హితం కోసమే పనిచేశారని ఆయన అన్నారు. ఆయన ఓ గొప్ప వ్యక్తి అని చంద్రబాబు కొనియాడారు. ఈనాడు ద్వారా ప్రజల్ని చైతన్యవంతుల్ని, విజ్ఞానవంతుల్ని చేశారని తెలిపారు. జర్నలిజానికి విశేష సేవలందించారని, మొదటి నుంచి ప్రజల పక్షాన నిలబడతానని చెప్పిన గొప్ప వ్యక్తి ఆయన అని కీర్తించారు. రామోజీ కుటుంబ సభ్యులు, ఉద్యోగులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని చంద్రబాబు పేర్కొన్నారు.
ఈరోజు చనిపోవడం జీర్ణించుకోలేకపోతున్నాం. రామోజీరావు గారు నాకు 40 సంవత్సరాలుగా తెలుసు ఆయన్ని. ఆయన అనునిత్యం సాధన చేసింది సమాజ హితం కోసం పనిచేశారు.
ఈ తెలుగు జాతి కోసం పనిచేశారు. ఒక మామూలు గ్రామంలో పుట్టి, సాధారణ కుటుంబంలో పుట్టి ఒక అసాధారణమైన వ్యక్తిగా తయారు కావడమే కాకుండా ఆయన ఈరోజు చూస్తే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక వ్యవస్థ కింద తయారయ్యారు ప్రారంభించి. అదే మాదిరిగా ప్రజా చైతన్యాన్ని మనం చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఏ ఇంట్లో కూడా నిద్ర లేస్తానే ఈనాడు చదివితే తప్ప బయట వచ్చే పరిస్థితి ఉండదు. అంటే ఆ విధంగా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి కానీ, విజ్ఞానవంతులు చేయడానికి కానీ ఆయన నిత్యం సాధన చేశాడు. ఆయన ఏ పని చేసినా కూడా నేను మొదటి నుంచి కూడా చూశాను, రాజీ లేదు. 40 ఏళ్లుగా నేను ఆయనతో కలిసి ఉన్నప్పుడు కూడా, ఆయన పరిచయం ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా ఆయన ఒకటే చెప్పేవాడు, మీరు ఏమి చెప్పినా నేను మాత్రం ధర్మం ప్రకారమే పనిచేస్తాను, విధి నిర్వహిస్తాను తప్ప నేను ఎల్లప్పుడూ ప్రజాపక్షానే ఉంటానని చెప్పి స్పష్టంగా చెప్పిన వ్యక్తి రామోజీరావు గారు. అంతేకాకుండా నిన్న చనిపోయే వరకు ఆయనకు ఒకటే కోరిక, నా కోరిక అంతా కూడా నేను అనునిత్యం పనిచేసి పని చేస్తూ పనిలో చనిపోగలిగితే అది నాకు ఆనందంగా ఉంటుంది. అంతేకాదు నేను చేసే ప్రతి నిమిషం నేను బ్రతుకున్నంత వరకు ప్రజల కోసం పనిచేయాలి, పని చేస్తూనే ఉండాలని చెప్పిన వ్యక్తి రామోజీరావు గారు. కానీ ఆ రోజు ఈరోజు మనం చూస్తా ఉంటే ఆయన నిర్మించిన వ్యవస్థలు శాశ్వతం. ఒక ఈనాడు శాశ్వతం, అదే మరి ఈటీవీ శాశ్వతం. ఇది కాకుండా చిత్ర పరిశ్రమ కూడా ఎనలేని సేవలు అందించాడు. ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీ మీరు చూస్తే దేశంలోనే ఒక అత్యున్నతమైన స్టాండర్డ్స్ చిరస్థాయిగా ఉండడం కోసం వాళ్ళు పనిచేస్తారని చెప్పి ఆశిస్తున్నా. అదే సమయంలో ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. ఆయన చేసిన పనులు శాశ్వతం, భవిష్యత్తులో కూడా తెలుగు జాతి గుర్తుపెట్టుకునే విధంగా చేశారు. అలాంటి ఆయనకు మనశ్శాంతి కలగాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ తెలుగు వారి అందరి ఆశీస్సులు ఉన్నాయి, ఆ ఆశీస్సులు ఆయనకు ఎప్పుడూ ఉంటాయని చెప్పి కూడా కోరుకుంటూ అందరి దగ్గర సెలవు.
రామోజీరావు పార్థివ దేహానికి నారా లోకేష్ దంపతులు నివాళులర్పించారు. ఫిలిం సిటీకి చేరుకుని రామోజీ భౌతిక కాయం వద్ద అంజలి ఘటించారు. రామోజీరావు కుటుంబ సభ్యుల్ని లోకేష్ దంపతులు పరామర్శించారు. రామోజీరావు మరణం మీడియా, సినీ రంగానికి తీరని లోటని నారా లోకేష్ అన్నారు. మీడియా, చలనచిత్ర రంగాల్లో ఆయన తనదైన ముద్ర వేశారని పేర్కొన్నారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మపై పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం వన్నేపూడిలో దాడి జరిగింది. ఈ ఘటనలో ఆయన కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. గుర్తు తెలియని వ్యక్తులు ఈ దాడికి పాల్పడ్డారు. అయితే ఈ దాడి చేసింది జన సైనికులే అని నెట్టింట కొందరు ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే తనపై జరిగిన దాడి విషయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ స్పందించారు. టీడీపీ నుంచి ఎన్నికల ముందు జనసేనలోకి వెళ్లిన 25 మంది వ్యక్తులు ఈ దాడికి పాల్పడ్డారని చెప్పారు.
జనసేనకు ఈ దాడికి సంబంధం లేదని స్పష్టం చేశారు. సీసాలతో, ఇటుకలతో తన కారుపై దాడి జరిగిందని తెలిపారు. తనను చంపేందుకు ఈ కుట్ర జరిగిందని అన్నారు. గతంలో సాయిధరమ్ తేజ్పై కూడా ఇదే తరహాలో దాడి చేశారని తెలిపారు. ఈ విషయంపై తాను ఎవరికీ ఫిర్యాదు చేయబోనని అన్నారు.
పవన్ కళ్యాణ్ గారు లాంటి సభ్యత పద్ధతి ఉన్న మనిషి దగ్గర ఎలక్షన్ చేసినందుకు గర్వంగా ఉన్నాం. ఆయన దగ్గర నుంచి కానీ 2009 జనసేన పార్టీ దగ్గర నుంచి కానీ మాకు ఏ విధమైన ఇబ్బందులు లేవు. మేము ఎప్పుడు కూడా కలిసికట్టుగా ఒకే కుటుంబంలాగా మొన్న ఎలక్షన్ చేసాం, అటు పని చేసుకున్నాం. ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి 5 నెలలు 6 నెలల ముందు వెళ్ళిన 20-25 మంది జనం ఉన్నారో వారిని స్థానిక ఎంపీ వైసీపీ పార్టీ అని చెప్పి పార్టీలో జాయిన్ చేసుకుని ఉండడం జరిగింది. వాళ్ళే ఈ దాడి చేశారు. ఆయన ఇప్పటి నుంచి కాదు, 8 నెలల నుంచి వీళ్ళ ద్వారా తెలుగుదేశం పార్టీ మీద పోరాడుతూ ఉన్నారు. జనసేన బలానికి పనిచేయలేదు ఆయన ఎప్పుడు. అయినా మేము అతనికి కూడా సిన్సియర్గా ఓటు అడిగాం. అది తెలుగుదేశం పార్టీ సంస్కృతి. అది
మీకు మినిస్ట్రీ రాకుండానే ఎలాంటి కొన్ని ఆరోపణలు చేస్తున్నారు సార్. దాన్ని
ఏమండి, ఎవరు ఎన్ని కుక్కలు మురిగినా నాకేమీ ఇబ్బంది లేదు. నేను ఎవరికి భయపడే మనిషిని కాదు. 22 ఏళ్ళ నుంచి ప్రజల్లో ఉన్న మనిషిని. నేను ఎవరికి భయపడను. నా మీద ఎంతమంది దాడులు చేసినా చేయనండి, చట్టాలు ఉన్నాయి. ఇది పవన్ కళ్యాణ్ గారికి కానీ నాకు కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆ 2009 బ్యాచ్ కానీ ఎవరికి ఇది సంబంధం లేదు.
ఇది పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా ఫిర్యాదు చేయబోతున్నారండి? పవన్ కళ్యాణ్ గారు.
నేను ఎవరికి ఫిర్యాదు చేయను, ఫిర్యాదు చేయను కూడా. అది ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరుగుద్ది. ఓకే.
మాజీ మంత్రి కొడాలి నాని, పేర్ని నాని, అవనిగడ్డ మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు మీడియాతో మాట్లాడారు. ఎన్నికల తర్వాత ఉద్దేశపూర్వకంగా వైసీపీ నాయకులు, కార్యకర్తల్ని టీడీపీ, జనసేన పార్టీ వాళ్ళు టార్గెట్ చేసి దాడులు చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని, గొడవలు జరుగుతున్నా పోలీసులు స్పందించడం లేదని, వైసీపీపై జరుగుతున్న దాడులపై హైకోర్టుకు వెళ్తామని తెలిపారు. ప్రైవేటు కేసులు వేస్తామని, దాడులు చేసిన వారితో పాటు చూస్తూ ఉన్న పోలీసులపై కూడా కేసులు వేస్తామని తెలియజేశారు. గాయపడిన కార్యకర్తలకు ధైర్యం చెబుతామని, కార్యకర్తల్ని కాపాడుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ప్రాంతాల్లో పర్యటిస్తాం. శాంతి భద్రతల సమస్య వస్తే పోలీసుల బాధ్యత వహించాల్సి ఉంటుందని తెలిపారు.
మొన్న 4వ తారీఖు ఎన్నికల కౌంటింగ్ అనంతరం ఈ కృష్ణా జిల్లాలో కానీ రాష్ట్రంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ, జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి, వార్డు స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి యాక్టివ్గా ఉండేటువంటి లీడర్స్ పైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఇళ్ళు పగలు కొడతాం, కార్లు పగలు కొడతాం, అర్ధరాత్రులు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిస్తేజం చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. వాటిల్లో కొన్ని చోట్లయితే ఫిజికల్గా వ్యక్తుల మీద దాడులు చేయటం, కాళ్ళు ఇరగొడతాం, చేతులు ఇరగొడతాం, తల్ల పగలు కొడతాం. అదేవిధంగా ఈ గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ మీరు ఉండకూడదని చెప్పి వార్నింగ్లు ఇవ్వటం అనేక రకాలుగా చేస్తున్నారు. వీటికి ప్రత్యక్ష సాక్షులు పోలీసులు దగ్గర ఉండి వాళ్ళు కొడతా అంటే వీళ్ళు చూస్తూ నిలబడి ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు మా దగ్గర పోలీసులు ప్రేక్షక పాత్ర వహించేటువంటి సన్నివేశాలు, తెలుగుదేశం పార్టీ అల్లరి మోకల్లో మా వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి సన్నివేశాలు సీసీ ఫుటేజీలతో సహా, ఫోటోలతో సహా మా దగ్గర ఉన్నాయి. మేము ఎస్పీ గారికి కానీ లేదా లోకల్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇచ్చినా, ఒకవేళ మాకు ముందు సమాచారం ఉండి ఇలా గొడవ జరిగేటువంటి పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షక పాత్ర వహించడం, అదేవిధంగా ఎటువంటి కేసులు కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము జిల్లా పార్టీ తరఫున మా దగ్గర ఉన్నటువంటి వీడియోగ్రాఫులతో, ఫోటోగ్రాఫులతో హైకోర్టుకు వెళ్ళి ప్రైవేట్ కేసులు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. తప్పకుండా దాడులు చేసినటువంటి వాళ్ళే కాదు, దాడులు చేస్తుంటే చూస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ మీద కూడా కేసులు వేయటానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ అదేవిధంగా కార్యకర్తలకు కానీ ఎటువంటి భయం, ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. రేపు 2 రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరం కలిసి ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి దాడులు చేసినటువంటి వాళ్ళ ఇళ్ళకెళ్ళి ధైర్యం చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కార్యకర్తలు కానీ నాయకులు కానీ జరుగుతున్నటువంటి దాడుల్ని మీరు చూస్తూ ఊరుకోవద్దు, పార్టీ అంతా యాక్టివ్గా ఉండి అందరూ ఒక వేదిక మీదకి వచ్చి వాటిని తిప్పి కొట్టాల్సిన అవసరం మన మీద ఉందని చెప్పి ఆయన కూడా చెప్పారు. కాబట్టి పోలీసు వ్యవస్థ ఒక అసమర్థమైనటువంటి వ్యవస్థగా ప్రేక్షక పాత్ర వహిస్తున్నటువంటి ఈ పోలీసు వ్యవస్థకి మరి మా కార్య నుంచి ఈ తెలుగుదేశం పార్టీ గోండాల నుంచి మా పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకోవటానికి మేము కూడా 2 రోజుల్లో రోడ్డు మీదకి వచ్చి ఎక్కడైతే మా వాళ్ళ మీద దాడులు జరిగినాయో, ఎక్కడైతే మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో ఆ ప్రాంతానికి వెళ్తాం. ఆ కాన్స్టిట్యున్సీకి కానీ ఆ జిల్లాకి కానీ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్గొంటారు. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి లీడర్స్ కానీ కార్యకర్తలు కూడా పాల్గొంటారు. తప్పకుండా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కనుక వస్తే దానికి పోలీస్ వ్యవస్థే బాధ్యత వహించాలి.
కృష్ణా జిల్లా గుడివాడలోని VKR VNB and AGK engineering college principal SHV Prasadarao మాట్లాడుతూ మన కాలేజీ నందు బీటెక్, ఎంటెక్, ఎంబీఏ మరియు పాలిటెక్నిక్ కోర్సులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ 16 సంవత్సరాల్లో కాలేజీ నందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా డెవలప్ అయిందని, ఎక్సలెంట్ ల్యాబొరేటరీలు, లైబ్రరీలతో పాటు సీనియర్ ఫ్యాకల్టీతో కాలేజీ రన్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ సంవత్సరం కాలేజీకి నాక్ ఏ గ్రేడ్ వచ్చిందని తెలిపారు. నెక్స్ట్ అకాడమీ 2024-25కి అటానమస్ కూడా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లు తెలిపారు. కళాశాలలో చదివిన పిల్లలకి మంచి పేరెన్నిక గల కంపెనీలలో 95% ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకున్నారని, పిల్లల బంగారు భవిష్యత్తుకు మన కాలేజీ మార్గదర్శకంగా నిలుస్తుందని తెలియజేశారు. గేమ్స్ కు ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉందని మరియు స్టూడెంట్స్ రాకపోకలకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటేషన్, హాస్టల్ సదుపాయం రీజనబుల్ ఫీజులతో ప్రతి తల్లిదండ్రులకి అనుకూలంగా ఉందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు doctor SHV Prasadarao, principal, VKR VNB and AGK college of engineering, Gudivada. మా కాలేజీ 2008లో లేట్ శ్రీ వేములపల్లి వెంకటేశ్వరరావు గారు, వారు నందివాడ బాబు గారు అని అంటారు, వారి ఆధ్వర్యంలో ఈ కళాశాల స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ 16 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా మేము కాలేజీని రన్ చేస్తున్నాం. ప్రస్తుతం మా కళాశాలలో బీటెక్, ఎంటెక్, ఎంబీఏ మరియు పాలిటెక్నిక్ కోర్సెస్ ఉన్నాయి. బీటెక్లో CSC, AIDS, AML, ECE, mechanical, civil engineering courses ఉన్నాయి. అలానే ఎంటెక్లో సిఎస్సి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది. మరియు పాలిటెక్నిక్లో CSC, ECE, AML, triple E, mechanical, automobile courses ఉన్నాయి. ఈ కళాశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్గా చాలా బాగా డెవలప్ అయింది. అలానే ఎక్సలెంట్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి, లైబ్రరీ కూడా. అట్లానే మా కళాశాలలో సీనియర్ ఫ్యాకల్టీతో మేము కాలేజీని రన్ చేస్తున్నాం. అలానే ఈ సంవత్సరం మా కళాశాలకి NAAC A grade వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. అలానే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే 2024-25కి అటానమస్ కూడా మాకు రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం విత్ ఇన్ 1 or 2 మంత్స్లో. కాబట్టి ఈ కళాశాలలో మీ పిల్లల్ని చేర్చి మీ వాళ్ళ భవిష్యత్తు ఎంతో బంగారు బాటలు వేయాల్సింది కోరుతున్నాను. అలానే ఈ రిజిస్ట్రేషన్ పీరియడ్లో కూడా మేము ప్లేస్మెంట్స్ చాలా ఎక్కువగా జరిపాము. ఈ 24 పాస్డ్ అవుట్ బ్యాచ్లో 95% స్టూడెంట్స్ వేరే కంపెనీల్లో ప్లేస్ అయ్యారు. అలానే మాకు ఇంకా స్టూడెంట్స్ రిక్రియేషన్ కోసం అలానే వాళ్ళ ఇన్హరెంట్ టాలెంట్స్ని వెలుగుతీయడానికి మేము డిఫరెంట్ క్లబ్స్ కూడా ఏర్పాటు చేశాము. ఆ క్లబ్స్ కూడా మేము ప్రతి సాటర్డే క్లబ్స్ కూడా మేము రన్ చేస్తున్నాం. అలానే మేము అలానే గేమ్స్ కూడా అత్యధిక ఇంపార్టెన్స్ ఇస్తాం. మా ప్లే గ్రౌండ్ చాలా 2.5 ఎకరాల్లో ప్లే గ్రౌండ్ ఉంది. ఈ ప్లే గ్రౌండ్లో డిఫరెంట్ గేమ్స్ ఆడుకోవడానికి మేము టైం వాళ్ళకి కల్పిస్తాము. అలానే క్యాంటీన్ ఫెసిలిటీ ఉంది, తర్వాత ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ. ఈ అంటే మా కళాశాలకు వచ్చే స్టూడెంట్స్ దాదాపుగా గుడివాడ పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న విలేజెస్ నుంచి వస్తారు. ప్రతి గ్రామానికి మాకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. అలానే ఇక్కడ లేదు అని అంటే మాకు క్యాంటీన్ ఫెసిలిటీ ఉంది, అట్లనే హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. అన్ని సౌకర్యాలతో మేము సక్సెస్ఫుల్గా ఈ కళాశాల మేము రన్ చేస్తున్నాం. కాబట్టి మీరు 10th class చదివిన వాళ్ళు, పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు, అలానే డిగ్రీ చదివిన ప్రతి వాళ్ళకి ఈ కళాశాలలో మీకు ఏ కోర్సు చదవడానికి ఆ పాసిబిలిటీ ఉంది. 10th class చదివిన వాళ్ళు పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వచ్చు, పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు లేటరల్ ఎంట్రీ ద్వారా సెకండ్ ఇయర్లో కూడా జాయిన్ అవ్వచ్చు. అలానే ఇంటర్మీడియట్ వాళ్ళు ఎంసెట్ రాసి ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వచ్చు. అలానే పీజీ డిగ్రీ చదివిన వాళ్ళు పీజీలో జాయిన్ అవ్వచ్చు. సో అన్ని ఫెసిలిటీస్ ప్రతి ఒక్కళ్ళకి గుడివాడ పట్టణంలో అందుబాటులో ఉండి రీజనబుల్ ఫీజెస్తో మేము ఉన్న ఏకైక కళాశాల మా VKR VNB and AGK college of engineering Gudivada. కాబట్టి మీరు అందరూ దయచేసి ఈ కళాశాలలో మీ పిల్లల్ని చేర్చి వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.